National crush Rashmika Mandanna ప్రస్తుతం పాన్ ఇండియా హీరోయిన్ గా దూసుకుపోతుంది. యానిమల్, పుష్ప, చావా వంటి చిత్రాలతో డబుల్ క్రేజ్ సొంతం చేసుకుంది. అటు పెర్ఫార్మెన్స్, ఇటు రొమాంటిక్ క్యారెక్టర్స్ చేస్తూ వరుస విజయాలు అందుకుంది. ఈ మూడు సినిమాలతో అమ్మడు బాక్సాఫీస్ క్వీన్ అయిపోయింది. ఇటీవల విడుదలైన సికిందర్ సినిమాలోనూ అలరించింది. ప్రస్తుతం ఈ భామ కుబేరా, ధమ్ వంటి చిత్రాలు నటిస్తోంది. కాగా ఈ బ్యూటీ సోషల్ మీడియాలోనూ రెగ్యులర్ గా యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక పోస్ట్ తో ఫ్యాన్స్ ను అలరిస్తుంది. తాజాగా rashmika ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది. ఇది నా బర్త్డే మంత్, అందుకే నేను చాలా ఉత్సాహంగా ఉన్నా. వయసు పెరుగుతున్న కొద్దీ పుట్టినరోజును జరుపుకోవడానికి చాలా మందికి ఆసక్తి ఉండదు. ఇది నేను ఎప్పటి నుంచో వింటూనే ఉన్నా, కానీ నా విషయంలో అలా మాత్రం కాదు. పెద్దయ్యాక కూడా బర్త్డే చేసుకోవడానికి మరింత ఉత్సాహం చూపిస్తా. నాకు 29 ఏండ్లు వస్తున్నాయంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నా. ఇప్పుడు జరుపుకోబోతున్న ఈ పుట్టినరోజు నాకెంతో విలువైంది అంటూ rashmika పేర్కొంది.